గగన్ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టమని శారదకి చెబుతూ ఉండగా అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తారు. కృష్ణప్రసాద్ గారు ఏం పాయిజన్ తాగారో తెలియదు కానీ చాలా పవర్ఫుల్ పాయిజన్ తాగారు. ఆయన తాగిన పాయిజన్ బ్లడ్లో కలిసిపోయింది కాబట్టి ఆయన బతకడం చాలా కష్టం. ఇకపై ఆ దేవుడిదే భారం అని డాక్టర్ చెప్పడంతో మీరా, శారద వీళ్ళందరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. శారద విడాకుల పేపర్స్ని కింద పడేసి కృష్ణప్రసాద్ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. అప్పుడు మీరా, ఆగు, నువ్వు మా ఆయన దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు, అసలు నీ నీడ కూడా మా ఆయన మీద పడడానికి వీల్లేదు అని చెప్పి మీరా మండిపడుతూ ఉంటుంది. తర్వాత మీరా, చెర్రీ వీళ్ళందరూ కూడా కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తారు. ఏవండి, ఒక్కసారి కళ్ళు తెరవండి, వీడికి చెర్రీ అని మీరే కదా పేరు పెట్టింది, ఒక్కసారి మా కోసం కళ్ళు తెరవండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నానా నానా కళ్ళు తెరువు నానా, ప్లీజ్ నానా, ఒక్కసారి మమ్మల్ని చూడు నానా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇందు, బిందు వీళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తారు. పెద్దమ్మ పెద్దమ్మ, నాన్నకి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. డాక్టర్లు ఏమి చెప్పలేమంటున్నారు ఇందు అని చెప్పి శారద అనగానే ఇక ఇందు, బిందు ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ లోపలికి వస్తారు. అమ్మ ఇందు, బిందు, మీ నాన్నని చూసారా? అసలు చలనం లేకుండా ఎలా ఉన్నారో? మీరైనా ఒకసారి మీ నాన్నని పిలవండి, ఆయన కళ్ళు తెరుస్తారేమో అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నాన్న నాన్న, మేము నాన్న ఇందు బిందు వచ్చాము, ప్లీజ్ నాన్న ప్లీజ్ ఒక్కసారి కళ్ళు తెరవండి అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇకప్పుడు శారద, రే గగన్, నువ్వైనా వెళ్ళి మీ నాన్నని పిలువురా, కనీసం నువ్వు పిలిస్తే అయినా ఆయన కళ్ళు తెరుస్తారేమో అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ కదలకుండా అలాగే నిలబడిపోయి ఉంటాడు. తర్వాత శారద ఆయనను బతికించుకోవడానికి నేనే ఏదో ఒక మార్గం తెలుసుకుంటాను అని చెప్పి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో అత్తయ్య నేను కూడా మీతో పాటే వస్తాను అని చెప్పి భూమి కూడా శారదతో పాటు గుడికి వెళ్తుంది. ఇక అక్కడ శారద దీక్షితులు గారిని కలుస్తుంది. దీక్షితులు గారు, ప్రస్తుతం నా భర్త హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నారు. ఆ దేవుడే ఆయన్ని కాపాడాలని డాక్టర్లు కూడా చేతులు ఎత్తేశారు. దయచేసి నా భర్త బతకడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి దీక్షితులు గారు అని చెప్పి శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక అదే గుడికి మీరా కూడా వస్తుంది.
శారద దీక్షితులు గారిని పరిష్కారం చెప్పమని అడుగుతూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు ఒక పరిష్కారం ఉందమ్మా, కానీ అది చాలా కష్టం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద అది ఎంత కష్టమైన పూజ అయినా పర్వాలేదు దీక్షితులు గారు, నా భర్త బతకడం కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో దీక్షితులు గారు ఊరికి ఉత్తరాన కొండాలమ్మ తల్లి ఉంది. ఆ కొండాలమ్మ తల్లి గుడికి వెళ్ళాలంటే కొన్ని వందల మెట్లు ఎక్కి వెళ్ళాలి. అది కూడా కళ్ళకు గంతలు కట్టుకొని తల మీద మట్టి కుండ మోస్తూ అందులో జ్యోతి వెలిగించుకొని అప్పుడు అమ్మవారి దగ్గరకు ఆ దీపాన్ని చేర్చి పాలతో పసుపు కుంకుమలతో అభిషేకం చేయాలి. పసుపు బట్టలు ధరించి గుడి చుట్టూ అంగ ప్రదక్షిణాలు చేయాలి. నిప్పుల గుండం మీద నడిచి ఆ అమ్మవారిని కోరికను వేడుకుంటే అప్పుడు ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. ఇక ఆయన మాటలు వినగానే శారద తప్పకుండా చేస్తాను దీక్షితులు గారు అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ పొరపాటున వీటిలో ఏ ఒక్కటి నువ్వు చేయలేకపోయినా అమ్మవారి ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుంది. ఆ తల్లి దగ్గరికి వెళ్ళే దారిలో ఎన్నో ఆటంకాలు ఎదురవ్వచ్చు, విషసర్పాలు కూడా ఎదురవ్వచ్చు. వాటన్నిటినీ దాటుకుంటూ గుడికి వెళ్ళాలి అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే శారద క్షణం కూడా ఆలోచించకుండా నేను చేస్తాను దీక్షితులు గారు అని చెప్పి వెంటనే అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు మీరా, దీక్షితులు గారు నేను కూడా ఆయన భార్యనే, నేను కూడా ఈ దీక్ష చేయాలా అని చెప్పి అంటూ ఉంటే లేదమ్మా, ఇద్దరిలో ఎవరో ఒకరు చేసినా చాలు అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో మీరా కూడా శారదకి తోడుగా ఆ గుడికి వెళ్తూ ఉంటుంది. భూమి పక్క నుండి శారదకు దారి చూపిస్తూ తనకి అండగా నిలబడుతుంది. శారద కళ్ళకు గంతలు కట్టుకొని తల మీద జ్యోతి వెలిగించుకొని అలా మెట్లు ఎక్కుతూ కొండలమ్మ తల్లి దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడు దారిలో విషసర్పాన్ని చూడగానే అందరూ కూడా పరిగెడుతూ ఉంటారు. ఇక అక్కడ గుడికి వచ్చిన భక్తులందరూ కూడా ఆ పామును చూడగానే భయపడిపోయి అక్కడి నుండి పారిపోతూ ఉంటారు. ఇక గురువుగారు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయొద్దని శారదకి చెప్పడంతో శారద కృష్ణప్రసాద్ ప్రాణాలు కాపాడుకోవడం కోసం అని చెప్పి ఏమాత్రం భయపడకుండా అలాగే నిలబడి ఉంటుంది. అత్తయ్య మీరు ఇక్కడే ఉండండి, నేను ఆ పాముని దారిలో నుండి తీసేస్తాను అని చెప్పి భూమి ఆ పాము దగ్గరికి వెళ్తుంది. అలా భూమి మోకాళ్ళ మీద కూర్చుంటుంది. చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. భూమి జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటే భూమి అలా మోకాళ్ళ మీద కూర్చోగానే ఆ పాము భూమి మెడకి చుట్టుకుంటుంది. తర్వాత భూమి తన చేతిని చాపడంతో ఆ పాము భూమి చేతి మీద నుండి పక్కకి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత భూమి శారదను ఎంతో జాగ్రత్తగా మెట్ల దారి నుండి అమ్మవారి దగ్గరికి తీసుకొని వస్తుంది. శారద కళ్ళగంతలు విప్పిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమలతో పాలతో అభిషేకం చేస్తుంది. పసుపు బట్టలతో గుడి చుట్టూ కూడా అంగ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. తర్వాత నిప్పుల గుండం తొక్కుతుంది. ఇక అమ్మవారిని వేడుకుంటూ, తల్లి, మా పెళ్ళైన తర్వాత కొన్నాళ్లకు మేము దూరంగా బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము దూరంగా బతికామే కానీ మా మనసు మాత్రం ఒకటే. ఆయనకి నేను విడాకులు ఇవ్వాలనుకున్నది కూడా నా కొడుకు పెళ్లి కోసమే, కానీ నేను ఇష్టపూర్వకంగా ఆయనకు విడాకులు ఇవ్వాలని అస్సలు అనుకోలేదు తల్లి. దయచేసి మా మీద దయ ఉంచి త్వరగా అయినా కోలుకునేలాగా నువ్వే చెయ్యాలి అని చెప్పి శారద ఆ అమ్మవారిని వేడుకుంటూ, పొరపాటున ఆయనకి ఏదైనా జరిగితే అప్పుడు నేను కూడా ప్రాణాలతో ఉండను అని చెప్పి శారద ఆ అమ్మవారిని వేడుకొని ఇక అక్కడున్న కుంకుమ తీసుకుని శారద గుడికి వస్తుంది. అలా శారద గుడికి కుంటుతూ రావడంతో అప్పుడు గగన్, ఏమైందమ్మా, ఏంటి, ఎందుకు ఇలా అయిపోయావు అని చెప్పి అంటూ ఉంటే, మామయ్య కోసం అత్తయ్య గుడిలో పూజ చేసింది, నిప్పుల గుండం తొక్కింది, గుడి చుట్టూ అంగ ప్రదక్షిణలు చేసింది, కొన్ని వేల మెట్లు ఎక్కింది అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటే, అమ్మ అతని కోసం నువ్వేంటమ్మా ఈ పూజ చేయడం, నీకేదైనా అయితే నేను తట్టుకోగలనా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్తో, మరి నేను చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు నువ్వు చేసింది ఏంటి బావా? నేను హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు ఎంతో కఠినమైన పూజ నువ్వు చేసి నన్ను బతికించావు. కొన్నాళ్ల పాటు నన్ను ప్రేమించినందుకే నా గురించి అంతలా బాధపడిపోతూ నా కోసం అంత కఠినమైన పూజ చేశావు. మరి అత్తయ్యది మావయ్యది కొన్నేళ్ల బంధం, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. అటువంటి వాళ్ళ బంధం కోసం అత్తయ్య పూజ చేయడంలో తప్పెలా అవుతుంది అని చెప్పి భూమి గగన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది.
చూడు బావా, నువ్వు మావయ్య నీ విషయంలో తప్పు చేశాడని అనుకుంటున్నావు, కానీ మావయ్య ఆ తప్పు తప్పనిసరి పరిస్థితుల్లో చేశాడు. ఆయన చేసిన ఆ తప్పుకి ఆ రోజు నుండి ఈ రోజు వరకు బాధపడని రోజు అంటూ లేదు. అనుక్షణం ఆయన మీ గురించే ఆలోచిస్తారు. పేరుకు మాత్రమే ఆయన అక్కడ ఉంటున్నారు, కానీ మనసంతా కూడా మీ గురించే అని చెప్పి భూమి గగన్కి నచ్చ చెబుతూ ఉంటుంది. నువ్వు నాన్న అని ఎప్పుడెప్పుడు పిలుస్తావా అని చెప్పి మావయ్య ఎదురు చూడని రోజంటూ లేదు. ఎన్నోసార్లు అయినా గగన్ నన్ను నాన్న అని పిలిస్తే వినాలనుందంటూ ఎంతో బాధపడ్డారు. ఆ ఇంట్లో ఆయన బాధను చెప్పుకునే మనుషులు కూడా లేకపోవడంతో నేను వచ్చిన దగ్గర నుండి నాతోనే ఆయన బాధనంతా కూడా చెప్పుకొని అంతో ఇంతో ఉపశమనం పొందుతున్నారని చెప్పి భూమి గగన్ మీద కృష్ణప్రసాద్కి ఎంత ప్రేముందో గగన్కి అర్థమయ్యేలాగా చెబుతూ ఉంటుంది. బావా దయచేసి వెళ్ళు బావా, ఆయన నీకు జన్మనిచ్చిన తండ్రి, నీకు జన్మనిచ్చిన తండ్రి చావు బతుకుల్లో ఉన్నారు. కనీసం ఇప్పుడైనా ఆయనని నాన్న అని పిలువు బావా. నీ పిలుపుతో అయినా ఆయన కళ్ళు తెరుస్తారేమో, నీ మీద ఆయనకున్న ప్రేమ అటువంటిది అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవునన్నయ్య వెళ్ళు, ఒక్కసారి భూమి చెప్పినట్టుగా నాన్నని నాన్న అని పిలువు అని చెప్పి చెర్రీ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అలా భూమి చెర్రీ ఇద్దరూ చెప్పిన మాటలకి గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. శారద లోపలికి వచ్చి కృష్ణప్రసాద్కి బొట్టు పెట్టి, ఏవండి ఒక్కసారి కళ్ళు తెరవండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శారదతో పాటు గగన్ కూడా అక్కడికి వస్తాడు. గగన్ కృష్ణప్రసాద్ చెయ్యి పట్టుకొని, నాన్న ఇన్ని రోజులు నీ పట్ల నేను ప్రవర్తించిన తీరికి నన్ను క్షమించు నాన్న. ఈరోజు భూమి నా కళ్ళు తెరిపించింది. నీ విషయంలో నేను చేసిన తప్పేంటో అర్థమయ్యేలాగా చేసింది. ఒక్కసారి నా కోసం కళ్ళు తెరువు నాన్న అని చెప్పి గగన్ అలా కృష్ణప్రసాద్ని నాన్న అని పిలవడంతో గగన్ పిలుపు విన్న కృష్ణప్రసాద్ కళ్ళు తెరుస్తాడు. ఇక శారద కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఏవండి ఏవండి అని చెప్పి శారద అంటూ ఉంటే కృష్ణప్రసాద్ కళ్ళు తెరిచి అలా కన్నీళ్లు పెట్టుకుంటూ గగన్ని చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ గగన్ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక కృష్ణప్రసాద్ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ, రే గగన్, ఈ ఒక్క పిలుపు కోసం ఎన్ని ఏళ్ళుగా ఎదురు చూస్తున్నానో తెలుసారా? ఇప్పుడు ఇక నేను హాయిగా చచ్చిపోయినా పర్వాలేదు. కాకపోతే చనిపోయే ముందు నాదొక చివరి కోరిక, భూమిని నువ్వు పెళ్లి చేసుకోవాలి, భూమి మెడలో నువ్వు తాళి కట్టాలి. నేను మళ్ళీ బతుకుంటానో లేదో కూడా తెలీదు. ప్లీజ్ రా, నేను బతికుండగానే నా కళ్ళ ముందే భూమిని నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పడంతో ఇకప్పుడు గగన్, సరే నాన్న, కొడుగ్గా నీ కోరిక తీర్చడం నా బాధ్యత అని చెప్పి నువ్వు కోరుకున్నట్టుగానే భూమి మెడలో నేను తాళి కడతాను. కానీ నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి, నువ్వు క్షేమంగా కోలుకొని తిరిగి ఇంటికి రావాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అలా కన్నీళ్లతో చూస్తూ ఉంటే గగన్ భూమి మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక తన కళ్ళ ముందే పెళ్లి జరుగుతున్నప్పటికీ శరత్చంద్ర ఏమీ చేయలేక అలా చూస్తూ ఉండిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.